అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం 5:45. సన్నగా మోగుతున్న అలారం సౌండ్కి భర్త గుండెలపై తల పెట్టుకొని నిద్రపోతున్న లత నెమ్మదిగా కళ్ళు తెరిచింది. నిద్రలో ఉన్న భర్త ముఖాన్ని ప్రేమగా తడిమి గుండెపై ముద్దు పెట్టుకుని లేవబోయింది. తను ముద్దు పెట్టుకున్నప్పుడే లేచిన రమణ లతని లేవనీయకుండా గట్టిగా పట్టేసుకున్నాడు. హుష్, వదలండి అంటున్న లత పెదవుల్ని తన పెదవులతో మూసేశాడు. కాసేపు ఆ తన్మయత్వంలో అలాగే ఉండిపోయిన లత, ప్లీజ్ వదలండి, ఆఫీస్కి లేట్ అవుతుంది, పనులు ఆలస్యమైతే అంతే. చిన్నగా నవ్వుతూ, మరి నాకు గుడ్ మార్నింగ్ కిస్ ఇవ్వకుండా లేచిపోతుంటే ఎలా ఊరుకుంటాను అన్నాడు. చాలండి మీరు మరీను, పెళ్ళయి 7 సంవత్సరాలు అయింది, మీరు ఇంకా కొత్త పెళ్లి కొడుకులా చేస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లలకి తండ్రి అని మర్చిపోతున్నట్లున్నారు. 7 ఏళ్లకి ఏదో ముసలివాళ్ళం అయిపోయామని పెళ్ళై 25 ఏళ్ళు అయిపోయి దాటిపోయినట్లు మాట్లాడుతున్నావోయ్. మనకెంత వయసుందని? ఇప్పుడు నాకు 33, నీకు 30. ఈ మాత్రానికే పెద్దవాళ్ళమైపోయినట్టా అంటూ లేచి వెళ్ళిపోతున్న లతని గట్టిగా కౌగిలించుకున్నాడు. అబ్బా మహానుభావ, మీకో దండం, మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు తమరు నన్ను వదిలితే నేను వెళ్ళి పని చేసుకుంటాను. మీరు టేబుల్ టెన్నిస్ ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చేసేయండి అంటూ భర్తని వదిలించుకుని వంటగదిలోనికి దూకింది. రమణ లత దంపతులది అందమైన మరియు అన్యోన్యమైన దాంపత్యం. ఇతరులు కూడా అందంలో గుణంలో పోటీ పడతారు. ఎవరు చూసినా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకోకుండా ఉండలేరు. వీరి అన్యోన్యమైన దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు కూతుర్లు పుట్టారు. పెద్ద పాపకి 6 సంవత్సరాలు, చిన్న పాపకి 4 సంవత్సరాలు. పెద్ద పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది, చిన్న పాప ఎల్కేజీ చదువుతుంది. లత రమణ ఇద్దరూ కూడా బ్యాంక్ ఉద్యోగస్తులు. లత కెనరా బ్యాంక్లో పిఓగా చేస్తుండగా రమణ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా హైదరాబాద్ బ్రాంచ్లో చేస్తున్నారు. రోజు పొద్దున్నే లేచి టేబుల్ టెన్నిస్ కోర్టుకు వెళ్ళి ఓ గంట ప్రాక్టీస్ చేసుకుని ఇంటికి రావడం రమణకి అలవాటు. కాలేజ్ డేస్లో రమణ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్. భర్త బయటికి వెళ్ళి వచ్చేలోపు లత ఇంట్లో వంట పనులు చేసుకుంటూ ఉంటుంది. రమణ ఇంటికి రాగానే పాపలిద్దరినీ లేపి వాళ్ళకి స్నానం చేయించి స్కూల్ యూనిఫామ్ వేసి రెడీ చేయిస్తాడు. ఈలోపు లత పిల్లలకి పాలు కలిపి తీసుకొస్తుంది. రమణ దగ్గరుండి పిల్లలకి పాలు తాగించి టిఫిన్ కూడా తనే తినిపిస్తాడు. 8:30 అవగానే పిల్లల్ని తనే తీసుకెళ్లి స్కూల్లో డ్రాప్ చేసి వస్తాడు.
ఈలోపు లత స్నానం చేసి రెడీగా ఉంటుంది. రమణ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి రాగానే తను కూడా స్నానం చేసి ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసేస్తారు. 9:30 అవగానే ఇద్దరూ ఎవరి లంచ్ బాక్సులు వాళ్ళు తీసుకొని లత స్కూటీలో, రమణ బైక్లో ఎవరి డ్యూటీకి వాళ్ళు చెరొక వైపు వెళ్ళిపోతారు. ప్రతిరోజు సాయంత్రం లత ఆఫీస్ డ్యూటీ త్వరగా అయిపోతుంది కాబట్టి స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. రమణ వచ్చేటప్పటికి ప్రతిరోజు సాయంత్రం 7 అవుతుంది. ఆఫీస్ నుంచి వచ్చాక ఫ్రెష్ అయ్యి ఏమైనా స్నాక్స్ తిని పిల్లలకు హోంవర్క్ చేయించడం, వాళ్ళతో కాసేపు ఆడుకోవడం ప్రతిరోజు రమణ డ్యూటీ. రాత్రి 8:30 కల్లా పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసి నిద్రపుచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత టైం అంతా వీళ్ళిద్దరిదే. ఇద్దరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూసుకుంటూ 9:30 కల్లా డిన్నర్ పూర్తి చేసేస్తారు. 10 కల్లా బెడ్రూమ్కి చేరుకుంటారు. ఒక భార్యగా భర్తను ఎంతో గౌరవిస్తుంది లత. ఒక భర్తగా తనని ఎంతో ప్రేమిస్తాడు రమణ. ఒకరోజు పొద్దున్నే రమణకి వాళ్ళ నాన్నగారి నుండి ఫోన్ వచ్చింది. చెప్పండి నాన్న, అందరూ బాగున్నారా? అమ్మ ఎలా ఉంది అంటూ అడిగాడు రమణ. మేమంతా బాగానే ఉన్నాంరా. ఒక విషయం చెబుదామని నీకు ఫోన్ చేశాను. మన రాజమండ్రిలో పరంధామయ్య గారని ఒక పక్క వీధిలో ఉండేవారు. వాళ్ళ అమ్మాయి సుమ అని నీకు గుర్తుందా? నువ్వు చదువుకునే కాలేజీలోనే చదివేది తను కూడా అని అడిగారు. కాసేపు ఆలోచించిన రమణ, ఆ గుర్తుంది నాన్న, అయితే ఇప్పుడు ఏమైంది తనకి అన్నాడు. ఏం కాలేదురా, తనకు కూడా మీ బ్యాంకులోనే కొత్తగా జాబ్ వచ్చింది. అక్కడ జాయిన్ అవ్వడానికి రేపు వస్తుంది. నేను నీ గురించి చెప్పి నీ ఫోన్ నెంబర్ ఇచ్చాను. నువ్వు రేపు స్టేషన్కి వెళ్ళి తనని పికప్ చేసుకుని మన ఇంటికి తీసుకువెళ్ళు. మొదటి రోజు కదా, తను కొంచెం భయపడుతుంది. నీతో పాటు తీసుకుని వెళ్ళు. అక్కడ జాయినింగ్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి. నేను ఇక్కడ మాట ఇచ్చాను అన్నారు ఆయన. అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? అలాగే తన ఫోన్ నెంబర్ కూడా నాకు ఇస్తే నేను తనని గుర్తుపడడానికి వీలుగా ఉంటుంది అని కాసేపు కబుర్లు చెప్పుకొని తల్లితో కూడా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఎవరొస్తున్నారండి అని లత అడుగగా, మా ఊరి అమ్మాయి లత, తన పేరు సుమ. కాలేజీలో నేను డిగ్రీ చదువుకునేటప్పుడు నాకు జూనియర్. ఇప్పుడు ఇక్కడ మా బ్యాంక్లో తనకి పోస్టింగ్ ఇచ్చారంట. నాన్నగారు నన్ను వెళ్ళి పికప్ చేసుకుని మన ఇంటికి తీసుకురమ్మంటున్నారు. రేపు ఉదయం వస్తుందట. నీకేమీ అభ్యంతరం లేదుగా అని అడిగాడు. నాకెందుకు అభ్యంతరం ఉంటుందండి? మామయ్య గారు మాటిచ్చాక ఆయన మాటని నేను ఎప్పుడైనా కాదన్నానా? తప్పకుండా రేపు వెళ్ళి మన ఇంటికి తీసుకురండి. Thanks రా, అందుకే నువ్వంటే నాకు ఇంత ప్రేమ. ఎప్పుడూ ఎవరిని నొప్పించవు అంటూ లత దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అలాగే తన గుండెల మీద తలవాల్చుకొని లత, మీరు నా మీద చూపించే ప్రేమ ముందు నేను ఎంత చేసినా తక్కువే.
అంటూ భర్త పెదవుల మీద చిరుముద్దు ఇచ్చింది. మరునాడు ఉదయం 5:30 కల్లా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి చేరుకున్నాడు. అప్పుడే ట్రైన్ వచ్చి ఆగింది. రమణ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన సుమ ఫోన్ నెంబర్ కి కాల్ చేశాడు. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో సుమగారు, నేను రమణని మాట్లాడుతున్నాను. మీరు ట్రైన్ దిగారా? ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. నేను మీ వెనకే ఉన్నానండి రమణ గారు అని ఒక తీయటి గొంతు వినిపించింది. వెనక్కి తిరిగి చూసిన రమణకి ఇంచుమించు లత వయసున్న ఒక అమ్మాయి తననే చూస్తూ చెయ్యి ఊపడం కనిపించింది. వెంటనే తన దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళాక తనే సుమ అని పోల్చుకొని బాగున్నారా అని అడిగాడు. రమణని చూసిన సుమ కళ్ళల్లో ఏదో తెలియని ఆనంద వీచిక ఒక్క సెకండ్ అలా కనిపించి వెళ్ళిపోయింది. వెంటనే చాలా నార్మల్గా, నేను బాగున్నానండి, మీరు నన్ను గుర్తుపడతారని అనుకోలేదు, చాలా thanks అండి నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చినందుకు అని అంది. Thanks ఎందుకండి, ఏం పర్లేదు, రండి ఇంటికి వెళ్దాం అని చెప్పి సుమా చేతిలోని లగేజ్ బ్యాగ్లో తను ఒకటి తీసుకుని ముందుకు కదిలాడు. వెనకాలే సుమ కదిలింది. లగేజ్ తీసుకుని వెళ్లి కారులో పెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి సుమాను కూర్చోమన్నాడు. తను వచ్చి కూర్చున్నాక కార్ స్టార్ట్ చేశాడు. దారిలో మాట్లాడుతూ, ఇదే మీ ఫస్ట్ పోస్టింగా అని అడిగాడు. అవును అని చెప్పింది సుమ. మీ హస్బెండ్ ఏం చేస్తారు అని అడగగా, ఆయన లేరు, చనిపోయారు అని చిన్నగా చెప్పింది. వెంటనే తన వైపు చూసి, ఓ I'm sorry, నాకు తెలియక అడిగాను, ఏమీ అనుకోవద్దు, మరి పిల్లలు అని అడిగాడు. నా పెళ్ళి అయిన సంవత్సరంలోపే ఆయన ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ బాధ నుంచి కోలుకోవడానికే ఈ జాబ్ చేద్దామని నిర్ణయించుకొని బ్యాంక్ ఎగ్జామ్ రాసి ఈ జాబ్ తెచ్చుకున్నాను. పిల్లలు లేరు అండి అని చెప్పింది. మంచి నిర్ణయం తీసుకున్నారు. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి మీకులాగా అందరూ అని అన్నాడు. ఇంతలో ఇల్లు వచ్చింది, దిగండి అంటూ కారు ఆపాడు. లోపలికి వెళ్ళాక లతకి పరిచయం చేశాడు. ఇద్దరూ ఇంచుమించు ఒకే వయసు కావడంతో త్వరగా కలిసిపోయారు. నేను 2 రోజుల్లో బ్యాంక్ దగ్గరలో ఇల్లు తీసుకుని వెళ్ళిపోతాను లత అని చెప్పింది మొహమాటంగా. 2 రోజులు కాకపోతే 10 రోజులైనా పర్లేదు, నీకు నచ్చిన ఇల్లు దొరికినప్పుడే వెళ్దువుగాని, అంతవరకు మొహమాట పడకుండా ఇక్కడే ఉండు అని లత చెప్పింది. సుమ పిల్లలిద్దరినీ ఎంతో ప్రేమగా దగ్గరకు తీసుకుంది. పిల్లలు కూడా కొత్త లేకుండా ఆంటీ అని అలసిపోయారు. రమణ పిల్లల్ని రెడీ చేస్తుంటే, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు పిల్లల్ని నేనే రెడీ చేస్తాను రమణ గారు అంటూ చనువుగా పిల్లల్ని తన దగ్గరికి తీసుకుంది. యథావిధిగా పిల్లల్ని స్కూల్లో దింపి రాగానే ముగ్గురూ కలిసి టిఫిన్ తిని ఆఫీస్కి బయలుదేరారు. లత సుమాకి కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చింది. రమణ సుమా లేనప్పుడు చూసి లతతో, తనని నా బైక్ ఎక్కించుకుని బ్యాంకుకు తీసుకువెళ్ళమంటావా అని అడిగాడు. అలాగే తీసుకెళ్ళండి, ఒకే బ్యాంకు వెళ్తూ మన ఇంటి దగ్గర నుంచి తనని బైక్ ఎక్కించుకొని వెళ్ళకపోతే బాగుండదు. అయినా నా భర్త మీద నాకు చాలా నమ్మకం ఉంది. నా భర్త శ్రీరామచంద్రుడు కాబట్టి శ్రీవారు తను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు తీసుకుని వెళ్ళొచ్చు, తీసుకుని రావచ్చు, నాకు ఎలాంటి భయమూ లేదు మీ మీద అని భర్త రెండు బుగ్గలు పట్టుకుని లాగింది. నేను చాలా అదృష్టవంతునిరా, నీలాంటి మంచి భార్య, అర్థం చేసుకునే భార్య దొరికినందుకు అంటూ తన ముఖం రెండు చేతుల్లోకి తీసుకొని సున్నితంగా తన పెదవులపై ముద్దు పెట్టుకుని వదిలాడు. ఇక సుమా వచ్చాక వాళ్ళ సంసార జీవితం ఎలా సాగుతుంది అనేది నెక్స్ట్ భాగంలో చూద్దామండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching. ఈ కథ నచ్చితే please like, share and subscribe my channel. Thank you.